Hi hello welcome back to Eetharam Kathalu. This is Swetha. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ అనే ఆప్షన్ ని క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. ఈ రోజు నేను మీకు వినిపించబోయే కథ అభి సిరి విత్ లవ్ part four. ఈ సిరీస్ మీద మీ అభిప్రాయం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? తెల్లవారుతుండగా అభిరామ్ మొబైల్ మోగింది. చూడపోతే ఏదో అన్నోన్ నెంబర్. అతడు దిగాలుగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతలి నుండి హలో బావగారు, నేను దక్ష, మీ వైఫ్ ఫ్రెండ్ని. కొన్ని కారణాల వల్ల మీ పెళ్లికి రాలేకపోయాను. మీ వాయిస్ బాగుంది, అంటే మీరు కూడా సూపర్ గా ఉంటారు అనుకుంటున్నా. మీ వైఫ్ నాకు మిమ్మల్ని చూపించనే లేదు, దానికి నా మీద కాస్త కోపం ఉందనుకోండి. మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు అనుకుంటున్నా. ఏమీ అనుకోకపోతే ఒకసారి ఆ మొండి పిల్లకి ఫోన్ ఇస్తారా? నా మీద చాలా కోపంగా ఉండుంటుంది. మొబైల్ ఇండియాలోనే వదిలేసిందంట, అంకుల్ మీ నెంబర్ ఇచ్చారు అని ఆపకుండా వాగేస్తూ విషయం చెప్పింది. అభిరామ్ ఆశ్చర్యంగా, ఈమె మా అర్జున్ కంటే దారుణంగా ఉంది, అస్సలు ఆగకుండా ఎలా మాట్లాడుతుంది, ఓ గాడ్ అనుకొని, it's okay Daksha, one minute line లో ఉండండి అని సిరి ఉన్న రూమ్ డోర్ కొట్టాడు. సిరిచందన నీరసంగా వచ్చి డోర్ ఓపెన్ చేసింది. అభి చిన్నగా నవ్వి గుడ్ మార్నింగ్ అన్నాడు. ఆమె బదులు చెప్పలేదు. అతడు నిరాశగా చూస్తూ, మీ ఫ్రెండ్ దక్ష అంట లైన్ లో ఉంది, మీ మొబైల్ వదిలేసి వచ్చారంటగా, నాకు కాల్ చేసింది అని చెప్పి చేతిలో పెడుతూ ఉన్నాడు. సిరిచందన ఇబ్బందిగా మొబైల్ అందుకుని నిల్చుంది. అభి పక్కకు వచ్చేశాడు. సిరి డోర్ లాక్ చేసుకుని దక్షతో మాట్లాడింది. జరిగిన సంఘటనలు తెలుసుకుని చాలా బాధపడింది. స్రవంతి ఎలాంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుందో ఏమో. ఇప్పుడు ఆంటీ పరిస్థితి ఎలా ఉంది దక్ష అని అడిగింది. దక్ష కన్నీళ్లు పెట్టుకుంటూ ఆంటీ హాస్పిటల్లో ఉన్నారు అని తెలిసింది. సిరి కన్నవాళ్ళని ఏడిపించి ఏం సాధించాలి అనుకుంది? స్రవంతి పాపం తలుచుకుంటే నాకు చాలా బాధగా ఉంది. పిల్లల్ని కనిపించడమే పాపమైనట్టు మన ప్రవర్తనతో వాళ్ళని బాధ పెట్టడం అన్యాయం తెలుసా?
వాళ్ళు ఏం చేసినా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మన కోసం, మన క్షేమం కోసం తీసుకుంటారు. కానీ పిల్లలు తమ స్వార్థం కోసం కన్న వాళ్ళ కన్నీళ్లు పట్టించుకోకుండా వాళ్ళ పరువు తీస్తున్నారు. ఇలా చేసి సాధించేదేముంది? కన్నవాళ్ల చావుని చూడడం తప్ప అని సిరి మైండ్ బ్లాక్ అయ్యే మాట అనింది. తాను కూడా తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దక్ష అన్నట్టు తన కన్నవాళ్లు తట్టుకోలేరు, నేను వాళ్ళని బాధ పెట్టకూడదు అని మనసులోనే అనుకుంటూ ఉంది సిరి. దక్ష చెప్పింది, నాకు లీవ్ దొరికితే స్రవంతిని కలిసి వస్తాను, దాని నెంబర్ ఉంటే తీసుకుంటా, నువ్వు బాగానే ఉన్నావుగా అని అడిగింది దక్ష. సిరి తాను ఎంతో హ్యాపీగా ఉన్నా అని అబద్ధం చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆ ఫోన్ పెడుతుండగా తన తండ్రి కాల్ చేశాడు సిరికి. తండ్రి నెంబర్ తెలుసు, అందుకే వెంటనే లిఫ్ట్ చేసి, నాన్నగారు నేను బాగానే ఉన్నాను, అసలు బాధపడడం లేదు, మీరు టెన్షన్ అవ్వకండి అని చెప్పింది సిరి. అక్కడే ఉన్న వసుంధర కూతురు మాటలు విని అమ్మయ్యా అనుకుంది. కాసేపు వాళ్ళతో మాట్లాడి ఫోన్ కట్ చేసి ఆమె ఆలోచనలో పడింది. తనకి సంతోషం లేకపోయినా పర్వాలేదు, నాకిష్టం లేని పెళ్లి చేశారు అనే బాధ నా కన్న వాళ్ళకి కలగకూడదు అనుకుని జీవితంలో రాజీ పడాలి అనుకుంది. కానీ ప్రస్తుతం అందుకు ఆమె మనసు సిద్ధంగా లేకపోవడంతో మానసిక సంఘర్షణ చేస్తూ తనని కట్టుకున్న వాడితో క్లోజ్ గా మూవ్ అవ్వలేక విసుక్కుంటూ చేసేది లేక గది బయటకు వచ్చింది. అభిరామ్ ఆమె రాకతో తడబడుతూ, మీ డాడ్ కాల్ చేశారా, మాట్లాడారా అని అడిగాడు. ఆమె హా అన్నట్టు తలాడించి మొబైల్ అతడికి ఇస్తుంటే అభిరామ్ ఇబ్బందిగా, ఈ మొబైల్ మీకే ఇస్తున్నా, ఉంచుకోండి, తెలియని చోటు కొత్త మనుషుల మధ్య మీకు ఇబ్బంది లేకుండా మొబైల్ ఉంటే మీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు ఫోన్లో అయినా మాట్లాడతారుగా, మీ దగ్గర ఉండనివ్వండి అంటూ ఉన్నాడు. సిరి వద్దు అన్నట్టు మొబైల్ టేబుల్ మీద పెట్టేసి వెళ్లిపోతూ ఉంటే అభిరామ్ మొబైల్ మళ్లీ మోగింది. చూడబోతే ఆ ఫోన్ అతడి ఆఫీస్ నుండి వస్తుంది. అభి అర్థం చేసుకుని, సరే అండి, ఈ మొబైల్ వద్దు, చాలా ఫోన్ కాల్స్ వస్తుంటాయి, మీకు ఇబ్బందిగా ఉంటుంది, మీకోసం కొత్త ఫోన్ తీసుకుంటా, ప్లీజ్ నో చెప్పొద్దు అన్నాడు. ఆమె సరే అన్నట్టు తలాడించి వెళ్ళిపోతూ ఉంది.
అభి నిట్టూరుస్తూ అన్నిటికీ సైగలేనా, నాతో మాట్లాడొచ్చుగా అనుకుంటూ, ఏవండి ఫ్రెష్ అయి వస్తే బ్రేక్ఫాస్ట్ చేద్దాం, ఈసారి నేనేమీ మాట్లాడను ప్రామిస్ అన్నాడు. ఆమె ఓకే అని వెళ్ళింది. అభిరామ్ షూ అని నిట్టూరుస్తూ ఆమె కోసం మొబైల్ తెప్పిస్తూ అర్జున్ కి కాల్ చేసి తను ఆఫీస్ కి వస్తున్నట్టు చెప్పాడు. అర్జున్ షాక్ అవుతూ, అప్పుడే ఆఫీస్కి ఏంట్రా, ఏమైంది అన్నాడు. వచ్చాక చెప్తా అని ఫోన్ కట్ చేశాడు. సిరి ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. ఆమె వచ్చాక టిఫిన్ పూర్తిగా చేసే వరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు అభిరామ్. ఆమె టిఫిన్ తినేసి చేయి కడుక్కొని వెనక్కి తిరిగి చూసింది. ఆమె ఎదురుగా అభి నిలుచొని కొత్త మొబైల్ మీకోసం అని ఇచ్చాడు. సిరి వద్దు అనకుండా తీసుకుని టేబుల్ మీద పెట్టింది. అభి ఆమె కళ్ళల్లోకి దిగాలుగా చూస్తూ, నేను మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేశానా? నా కారణంగా మీరు బాధపడ్డారు అనిపిస్తుంది. నాతో ఏమీ మాట్లాడడం లేదు, అసలు మీకు మాటలు వచ్చా అన్నట్టు అడిగాడు. ఆమె ఇబ్బందిగా తలదించుకుని వచ్చు అన్నట్టు సైగ చేసింది. అభిరామ్ బాధపడి, సరే వచ్చు అనమాట, నాతో మాట్లాడడం రాదు అంతేనా అని అడిగాడు. సిరి ఆన్సర్ ఇవ్వలేదు. అతడు ఓపిక పడుతూ, ఓకేనండి, మీరు ఏదో తెలియని ఇబ్బందుల్లో ఉన్నారు, నేను మిమ్మల్ని ఏమాత్రం ఇబ్బంది పెట్టను, నేను ఎంత ఫ్రెండ్లీ పర్సన్, నన్ను మీరు నెమ్మదిగా అర్థం చేసుకుని మాట్లాడతారు అనుకుంటున్నా. ఇప్పుడైతే నేను ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటున్నా, వెళ్ళనా? ఇంట్లో ఒక్కరే ఉంటారు, మీకు ఓకేనా అని అడిగాడు. ఆమె ఓకే అన్నట్టు సైగ చేసింది. అభి ఆమెకు అక్కడ అన్ని ఏర్పాట్లు అన్ని విషయాలు చూపించి జాగ్రత్తలు చెప్పి, బయట సెక్యూరిటీ ఉంటుంది, ఎలాంటి భయం లేదు, నేను త్వరగా వస్తాను, మొబైల్ మీ దగ్గర పెట్టుకోండి, అందులో తన నెంబర్ సేవ్ చేసి ఉంది అని, ఏమైనా మాట్లాడాలి అనుకుంటే కాల్ చేయండి అని చెప్పి మోయలేని భారం గుండెల్లో మోస్తూ కార్ స్టార్ట్ చేశాడు. సిరి అతడు బయటికి వెళ్లేలోగా ఇంటి లోపలికి వెళ్లిపోయింది. అతడికి అర్థమైంది ఆమెకు ఈ పెళ్లి ఇష్టం లేదు, బహుశా ఎవరినో లవ్ చేసి ఉంటుంది, అందుకే నన్ను దూరం పెడుతుంది. విషయం తెలుసుకుని ఆమె ప్రేమించిన వ్యక్తిని కలిసి ఏం చేయాలో ఆలోచిస్తాను, ముందైతే అర్జున్తో నా బాధంతా చెప్పుకోవాలి అన్నట్టు కన్నీళ్లు పెట్టుకుంటూ ఆఫీస్ వైపు పయనమయ్యాడు.
నిజానికి సిరి మనసులో ఎవరూ లేరు. తాను పెళ్లి చేసుకున్న వ్యక్తి కూడా లేడు. అర్జున్ కి ఏమీ అర్థం కాలేదు. కొత్తగా పెళ్లి చేసుకున్న అభి ఇలా అమ్మాయిని ఒంటరిగా విడిచిపెట్టి ఆఫీస్ అంటూ వస్తున్నాడు. అసలు ఏం జరిగింది? వీడికి సిరి కోసం ఎంతగా ఆరాటపడ్డాడు? ఆమెను చేసుకుని ఎంత సంతోషంగా జీవించాలి, ఆమెకు ఎలాంటి లోటు లేకుండా చేయాలని ఎంతో శ్రద్ధగా అన్ని ఏర్పాట్లు చేసుకుని తీరా ఆమెను పెళ్లి చేసుకుని ఇంటికి తెచ్చుకొని ఒక్కరోజు కూడా అవ్వలేదు. తెలియని ప్రదేశంలో ఆమెను ఒంటరిగా వదిలేసి ఏమంత అర్జెంటు పనుందని వస్తున్నాడు? వీడికి అస్సలు బుద్ధి లేదు. ప్రాజెక్టు వరకు నేను చూసుకుంటానని చెప్పానుగా. వారం రోజులైనా ఎవరి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఉండరా అంటే కొంపలు మునిగిపోయే పనుందని వస్తున్నాడు. రాని చెప్తా వాడి సంగతి అనుకుంటూ ఉండగా అభిరామ్ అతడి ముందుకొచ్చాడు. అర్జున్ అభి వైపు కోపంగా చూస్తూ, ఏం జరిగింది అభి? ఎందుకు అప్పుడు ఆఫీస్కి వచ్చా? నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు అంటూ అరిచాడు అర్జున్. అభిరామ్ దిగాలుగా వెళ్లి కూర్చున్నాడు. అభిరామ్ మొహం వాడిపోయి కనిపించింది. అతడిలో విచారం చూసిన అర్జున్ కంగారుగా, ఏం జరిగిందిరా? అమ్మాయితో ఏమైనా తగాదా పడ్డావా? చెప్పరా అంటూ ఉంటే అభి దిగాలుగా జరిగింది చెప్పాడు. అర్జున్ ఆమెకు నేనంటే ఇష్టం లేదురా, నా మొహం కూడా ఆమె చూడడం లేదు, నాతో ఒక్క మాట అయినా మాట్లాడలేదు తెలుసా? ఎన్ని కలలు కన్నానో నేను ఆమె కోసం, ఎంతగా ఎదురు చూశాను, కానీ అంతా నిరాశ అయిపోయింది. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది? కన్నవాళ్లు లేరు, తోడబుట్టిన వాళ్ళు లేరు, నా అనేవాళ్ళు నాకెవ్వరూ లేరు. అలాంటి నాకు నా లైఫ్ పార్ట్నర్ నాకన్నీ అనుకుంటే ఆమె నన్ను కన్నెత్తి కూడా చూడడం లేదు. నాకు అనిపిస్తుంది తను వేరే ఎవరినో లవ్ చేసింది ఉంటుందేమో. వాళ్ళ నాన్నగారు నిజం దాచి ఈ పెళ్లి చేసుంటారు, అందుకే ఆమె మౌనంతో నన్ను హింస పెడుతుంది అని అతడి ఆవేదనంతా స్నేహితుడికి చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అర్జున్ కి అభి పరిస్థితి అర్థమైంది. అతడు నిట్టూర్చి, రే అభి, ఆవేశపడి ఎలాంటి ఓన్ స్క్రిప్ట్ ఊహించుకోవద్దురా.
ఆ అమ్మాయి చాలా మంచిది. నాకు తెలిసి ఆమెకు ఎలాంటి లవ్ స్టోరీ లేదు. ఎలా చెప్తున్నా అంటావా? నువ్వు ఆ అమ్మాయి ఫోటో చూపించి నాకు నచ్చింది చేసుకోవాలి అంటున్న సమయంలో నీ కోసం నీ మంచి కోరుకునే మిత్రుడిగా ఆమె కోసం ఎంక్వైరీ చేయించాను. ఆమె చాలా బ్రిలియంట్ స్టూడెంట్ అని, కాలేజ్ టాపర్ అని, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, లవ్ బాయ్ ఫ్రెండ్ లాంటివి లేవు అని తెలిసింది. అంతేకాదు, కాలేజ్లో ఇద్దరు లవ్ లెటర్ ఇస్తే చెంపలు వాచేలా కొట్టిందని రికార్డుంది. అంత పర్ఫెక్ట్ పర్సన్ నా ఫ్రెండ్కి వైఫ్గా వస్తుందని చాలా సంతోషం కలిగింది. బట్ ఈ విషయాలు నీతో చెప్పాలి అనుకోలేదు. కారణం, ఆమె కోసం నేను ఎంక్వైరీ చేయించడం నీకు నచ్చకపోవచ్చు. ఈ విషయంలో నీ కోపం వస్తుందని చెప్పలేదు. బట్ పెళ్లి హడావిడి జరిగింది కదా, ఆమెకు ఏమైనా అభ్యంతరాలు ఉండుండొచ్చు, లేదా కొత్త ప్రదేశం అంతా కొత్త కదా, అడ్జస్ట్ కాలేకపోవచ్చు. అదే కాకుండా ఇంకేదో రీజన్ ఉండుండొచ్చు. కానీ లవ్ స్టోరీ అంటూ ఏమీ లేదు అని నమ్మకంగా చెప్తాడు. కాస్త ఓపిక పట్టరా, ముందు ఆమెతో మాట్లాడే ప్రయత్నం చెయ్యి. ఆమె సమస్య ఏంటి, ఎందుకు అలా ఉందో తెలుసుకో. నువ్వు ఆమెకు భర్త మాత్రమే కాదు, మంచి ఫ్రెండ్వి కూడా కావాలి. నిన్ను చేసుకుని కన్నవాళ్ళని విడిచి వచ్చింది, కన్నీళ్లు పెట్టించుకో. మనసుకి కష్టంగా ఉన్నా ఓపిక పట్టాలి. ఏమాత్రం ఆవేశపడినా ఇప్పుడే పడ్డ బంధం తెగిపోయే అవకాశం నువ్వే ఇచ్చినవాడివవుతావు. నాకు నా స్నేహితుడి కోసం తెలుసు, వాడి మనసు ఎంతో స్వచ్ఛమైనది, ఎంతో సంస్కారం వాడికుంది. అందుకే ఆమెను ఇబ్బంది పెట్టకుండా ఇంతవరకు ఈ విషయం కోసం తన వాళ్ళతో చర్చించే ప్రయత్నం చేయలేదు. అందుకు నాకు సంతోషంగా ఉంది అని చెప్పాల్సిన విషయాలు వివరంగా చెప్పాడు అర్జున్. అభిరామ్ స్నేహితుణ్ణి హత్తుకొని thanks రా, ఇంతవరకు నా గుండె ఎంతలా కొట్టుకుందో తెలుసా? తన మనసులో వేరే ఎవరో ఉన్నారు అని చాలా భయం కలిగింది. నా భార్య మనసు ఖాళీగా ఉంది, నాకంతే చాలు. నువ్వు చేయించిన ఎంక్వైరీ పద్ధతి నాకు నచ్చలేదు, కానీ ఆ ఎంక్వైరీ నా మనసుకి ఊరట కలిగించింది. Thank you so much రా. ఆమె సమస్య ఏమిటో తెలుసుకుంటాను. తనకి నచ్చని విషయం తెలిస్తే సరిదిద్దుకొని నా మనసు అర్థమయ్యేలా చేస్తాను. తన మనసు కష్టపడకుండా చూస్తాను అంటూ మళ్ళీ దిగాలుగా చూస్తూ, నాకు ఏం అర్థం కావడం లేదురా. సిరిచందన్ అంటే నాకు చాలా ఇష్టం. ఆమెను చూస్తూ బ్రతికేయమన్నా హాయిగా బ్రతికేస్తా. కానీ ఆమె నన్ను కన్నెత్తి కూడా చూడడం లేదురా.
నేను మాట్లాడినా సరే తల ఊపి సైగ చేస్తుంది తప్ప ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. ఆమె స్వరం వినాలి అని ఎంత ఆరాట పడుతున్నానో తెలుసా? నా ఆరాటం, ఆ వేదన తనకి ఎలా అర్థమవుతుందో నాకేం తెలియడం లేదురా. ఏదో ఒక సలహా చెప్పరా అంటూ ఉంటే అర్జున్ చిన్నగా నవ్వి, బిజినెస్ వ్యవహారాలు అనుకున్నావా? చేతి వేళ్లతో కంప్యూటర్ బటన్ నొక్కుతూ చక్రం తిప్పడానికి లైఫ్ బాబు, ఓర్పు సహనం కావాలి. ఇలా ఆమెను ఒంటరిగా వదిలేసి వచ్చేస్తే ఎలా? వెళ్ళు, ఆమెకు నచ్చే విధంగా ఏదైనా గిఫ్ట్ లాంటివి తీసుకువెళ్లి సర్ప్రైజ్ చేయి. ఆమెను ఆకట్టుకొని నీతో మాట్లాడి తన ప్రాబ్లం ఏంటో చెప్పేలా చేసుకో అంటూ ఎంకరేజ్ చేశాడు అర్జున్. అభి ఫుల్ ఎనర్జీ వచ్చినట్టు ఓకే అని ముందుకు వెళ్లి వెంటనే వెనక్కి వచ్చి కూర్చున్నాడు. మళ్ళీ ఏమైందిరా అన్నాడు అర్జున్. తనకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి అన్నాడు అభి. అర్జున్ విసుక్కుంటూ, నన్ను అడుగుతావేంట్రా, నీకేది ఇవ్వాలి అనిపిస్తే అది ఇవ్వు. ఆడవాళ్ళకి నచ్చేవి నగలు, మంచి నెక్లెస్ ఏదైనా కొని పట్టుకెళ్ళు అన్నాడు అర్జున్. అభి నిట్టూరుస్తూ, ఆమె కోసం నేను చాలా నగలు కొని తన గదిలో పెట్టించాను. అంతేకాదు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా ఆర్నమెంట్స్ పెట్టారు. ఆమె మాత్రం అన్నిటినీ తీసి పక్కన పడేసింది. సో నో యూస్ అన్నాడు అభిరామ్. అర్జున్ ఆలోచిస్తూ, అయితే అందమైన sari like modern dress try చేయి అన్నాడు. లేదురా, ఆమె కోసం నేను ఎన్ని మోడల్ వెరైటీ శారీస్ తీసుకొని ఉంచానో నువ్వు చూసావు కదా. అంతేకాదు పది లగేజ్ బ్యాగులు కొత్త బట్టలు పెట్టి పంపారు. ఆమెకు వాటిలో ఆమెకు ఎలాంటి ప్రత్యేకత ఉండదు అని నిరాశగా చెప్తుంటే అర్జున్ అన్నాడు, పోనీ అందమైన ఫ్లవర్స్ తీసుకువెళ్లి చూడు అంటే అభి మొహం తిప్పుతూ, నా ఇంటి గార్డెన్ నిండా రకరకాల పూలను పెంచుతున్నా, తన కోసం ఆమె వాటిని కన్నెత్తి కూడా చూడలేదు అని అన్నిటికీ ఏవో కారణాలు చెప్తుంటే అర్జున్ విసుక్కుంటూ, నా వల్ల కాదురా, ఇలా అన్నిటికీ నువ్వు అడ్డు చెప్తే ఎలా? ఆమె వద్ద కొన్ని ఉన్నా నువ్వు ఇచ్చిన దానిలో ప్రత్యేకత ఉండాలి, అవి తీసు అది ఆలోచించు. నా బ్రెయిన్ తినకు, అవతల నా వర్క్ చాలా ఉంది, అంతకంటే ముందు స్ట్రాంగ్ కాఫీ తీసుకోవాలి అని వెళ్ళిపోయాడు. అభి ఆలోచిస్తూ అందమైన తన భార్య మనసుకి నచ్చిన గిఫ్ట్ ఏమై ఉంటుంది అనుకుంటూ తన ప్రేమ ఆమెకు తెలియాలి అని ఆలోచిస్తూ కొన్ని లవ్ బర్డ్స్ తీసుకొని కేజ్ లో పెట్టించి ఇంటికి చేరుకున్నాడు.
ఆమె వాటిని చూసి సంతోషపడుతుంది అనుకుంటూ సిరి ఎక్కడున్నావురా అనుకుంటూ వెళ్ళాడు. చూడబోతే ఆమె గార్డెన్ దగ్గర కూర్చొని ఏదో బుక్ చదువుకుంటూ ఉంది. అతడిచ్చిన మొబైల్ ఎక్కడ పెట్టిందో అక్కడే ఉంది. సో ఆమె దాన్ని ముట్టుకోలేదని అర్థమైంది. అభి నిట్టూరుస్తూ ఆ బర్డ్స్ ని తీసుకొని ఆమె ముందుకు వెళ్లి నిల్చున్నాడు. అభిరామ్ రావడం చూసి కంగారుగా లేచి నిల్చుంది సిరిచందన. అభిరామ్ చిన్నగా నవ్వి, హాయ్, మీకు చాలా బోర్ కొడుతుంది అనిపిస్తుంది కదూ, అందుకే ఆఫీస్ నుండి త్వరగా వచ్చేసాను. వస్తూ వస్తూ దారిలో మీకోసం ఈ స్పెషల్ బర్డ్స్ తెచ్చాను, తీసుకోండి అంటూ ఇచ్చాడు. అవి చూస్తే పంజరంలో ఉన్నాయి. వాటిని చూస్తే తనకు తాను చూసుకుంటున్న భావన కలిగింది ఆమెకు. సిరి వాటిని అందుకొని పక్కన పెడుతూ అక్కడి నుండి వెళ్లిపోయే ప్రయత్నం చేస్తుంటే అప్పుడు అభి, ఆగండి ప్లీజ్, నేను మీతో మాట్లాడాలి అని ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అంతే, ఆమె చివ్వున చేతిని వెనక్కి లాక్కొని అతడి వైపు కోపంగా చూస్తూ ఉంది. మరి అభి మనసులో ప్రశ్నలు ఆమెను అడుగుతాడా? ఆమె మానసిక సంఘర్షణకి కారణమేంటో అతడికి నోరు తెరిచి చెప్తుందా అనేది అభి సిరి విత్ లవ్ part five లో తెలుసుకుందాం. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ సిరీస్ గురించి కామెంట్ చేయండి. Thank you for watching.